మన సంప్రదాయ పంటలు చిరుధాన్యాలు. ఇవి తరగని పోషకాల గనులు, ఆరోగ్య సిరులు. అయితే అభివృద్ధి క్రమంలో మనం వీటికి దూరమయ్యాం. ఆధునిక జీవన శైలిలో అనారోగ్య సమస్యలకు దగ్గరయ్యాం. ఇలాంటి పరిస్థితుల్లో చిరుధాన్యాలు వాడకం తప్పనిసరి అంటున్నారు నిపుణులు. అందుకే చిరుధాన్యాల సాగును విస్తృతం చేసేందుకు రైతులను సన్నద్ధం చేస్తున్నాయి స్వచ్ఛంద సంస్థలు. క్షేత్రస్థాయి నుంచి మార్కెట్లో సరుకు అమ్మే వరకు రైతుల్లో అవగాహన తీసుకొచ్చేందుకు హైదరాబాదు వేదికగా అవగాహన సదస్సులను నిర్వహిస్తున్నారు. ఆ వివరాలు మీకోసం. మనిషి పండించిన మొదటి పంటల్లో చిరుధాన్యాలు ప్రధానమైనవి. వర్షాభావ మరియు ఎడారి ప్రాంతాల్లోనూ ఈ ధాన్యాలు ముఖ్య ఆహారం. భారతదేశంలో జొన్నలు, సజ్జలు, రాగులు, వరిగెలు ఈనాటికి వాడుకలో ఉన్నాయి. మనిషి సంపూర్ణ ఆరోగ్యంగా జీవించాలంటే చిరుధాన్యాలను తప్పనిసరిగా స్వీకరించాలి. అయితే ఆధునిక జీవన శైలికి అలవాటు పడి మనిషి అనారోగ్య సమస్యలకు దగ్గరవుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో మళ్లీ చిరుధాన్యాలకు డిమాండ్ పెరుగుతోంది. ఈ నేపథ్యంలో చిరుధాన్యాల అవసరాన్ని గుర్తించిన ప్రకృతి వ్యవసాయ ప్రేమికులు ఓ సంఘంగా ఏర్పడి చిరుధాన్యాల ఆవశ్యకతపై హైదరాబాదులోని ఉస్మానియా యూనివర్సిటీలో ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సదస్సులో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ప్రాంతాల నుంచి 250 మంది రైతులు పాల్గొన్నారు. నల్గొండ జిల్లా త్రిపురారం గ్రామానికి చెందిన శ్యామ్ ప్రసాద్ రెడ్డి విదేశాల్లో ఉద్యోగం చేసేవాడు. కానీ వ్యవసాయంపైన మక్కువతో స్వదేశానికి తిరిగి వచ్చి తన స్వంత గ్రామంలోనే పంటల సాగు చేస్తున్నారు. వరితో పాటు చిరుధాన్యాలను పండిస్తున్నారు. తాను మాత్రమే ప్రకృతి విధానాలను అనుసరించడం కాదు, 10 మందికి ప్రకృతి సాగుపై అవగాహన పెంచేందుకు ప్రకృతి వ్యవసాయం గ్రూప్లో యాక్టివ్ మెంబర్గా పాల్గొంటున్నాడు. మరుగున పడ్డ ఈ చిరుధాన్యాలను ప్రతి మనిషికి అవగాహన కల్పించడమే తన లక్ష్యమని అంటున్నారు.
మనం మరిచిపోయిన మరుగున పడ్డ ఈ సిరిధాన్యాలని మళ్ళీ వాడకంలోకి తీసుకొచ్చి అందరి వాడకంతో పాటు అందరికీ ఆరోగ్యం, ఆరోగ్యంతో పాటు ఆరోగ్య భారతం, ఆరోగ్య తెలంగాణ ఈ నినాదంతో మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దాదాపు 200 మంది రైతులు హాజరు కావడం జరుగుతుంది. దీంట్లో కనీసం ఒక 25% పీపుల్ సాగు చేసినా కూడా మేము చేసే ఈ చిన్న ప్రయత్నానికి సార్థకత ఇస్తుంది. జనాలకి అవగాహన వచ్చింది. సిరిధాన్యాలు ఉపయోగించాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే అన్నం, గోధుమలు, చపాతీ ఇలాంటివి దూరంగా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారు. సిరిధాన్యాలు నిజంగా కొనాలి, తినాలి అనుకుంటే మధ్యతరగతి కుటుంబాలు వాటిని భరించేంత స్టేజ్లో, అంటే భరించేంత రేట్లో లేవు, చాలా హైగా ఉన్నాయి. ఎక్కువ పండించి వినియోగంలో తీసుకొస్తే ఈ రేటు అంటే మార్కెట్లో ఈ కాంపిటీషన్ పెరిగి రేటు తగ్గేసి అందరికీ అందుబాటులో ఉండటానికి అవకాశం ఉంటుంది. అందుకే మా ఈ చిన్న ప్రయత్నం.
గత కొద్ది కాలంగా చిరుధాన్యాలపై కొంత అవగాహన కలిగినప్పటికీ అందుకు తగ్గ స్థాయిలో రైతులు ఈ పంటలు సాగు చేయడం లేదు. దీనివల్ల మధ్యతరగతి వారు కొనే పరిస్థితి కనిపించడం లేదు. అందుకే ఈ పంటలు సాగు చేసే వారి సంఖ్య పెరగాలి. చూడటానికి అందంగా కనిపించే ఆహార పదార్థాలనే తినాలనుకుంటున్నారు. కానీ మన పాత పంటలే మేలైన ఆహారమన్న విషయాన్ని విస్మరించకూడదు. అన్ని రోగాలకు ఏకైక మందు చిరుధాన్యాలేనని అంటున్నారు శ్యాంప్రసాద్. Millets కొత్త పంటలేం కాదు. మన పూర్వీకులు వీటినే తిని ఆరోగ్యంగా ఉండేవారు. అలాంటి పాత పంటలు మళ్లీ రావటం వల్ల ఆరోగ్యంతో పాటు రైతుకు ఆదాయమూ పెరుగుతుందంటున్నారు ప్రకృతి రైతు క్రాంతి కిరణ్.
సజ్జలు, రాగులు ఇవన్నీ తెలుసు, కానీ korralu, సామల గురించి వీటి గురించి తెలియదు. దీని మీద అవేర్నెస్ ఇప్పుడిప్పుడు పెరుగుతుంది. ఈ అవేర్నెస్ అనేది ఇంకా ముందు ముందు చాలా వరకు అందరికీ ఉపయోగపడే విధంగా ఎక్కువ అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ అవేర్నెస్ క్యాంప్స్ పెట్టడము. ఈ అవేర్నెస్ క్యాంప్స్ కాకుండా మెయిన్ చిరుధాన్యాల్లో ఉన్న బ్యూటీ ఏంటంటే అసలు మనకు ఎక్కువ వాటర్ అవసరం లేదు దీనికి. మెయిన్ బేసిక్గా అందరం మనం వరికి ప్యాడీకి వెళ్ళడము చేయడము, ఎక్కువ వాటర్ సోర్స్ ఇది. దీనికి మనము డ్రై క్రాప్ ఇది యాక్చువల్గా మనకు ఎనీ టైం <clears throat> మనం చేసుకోవచ్చు ఇది. ఇంకొక బ్యూటీ ఏంటంటే ఇప్పుడు దీనికి నీళ్ళు అవసరం తక్కువ, దీనికి ఎరువులు అవసరం లేదు, అసలు ఎరువులు వేయాల్సిన అవసరం లేదు, పెస్టిసైడ్స్ కొట్టడం అవసరం లేదు. సో దీనివల్ల ఏంటంటే మనకు ఎండ్ ఆఫ్ the day మన ప్రోడక్ట్ అనేది మన ఒక మంచి అంటే హెల్తీ ఫుడ్ను తింటున్నాము అని చెప్పేసి భావం కూడా మనకు కలుగుతూ ఉంటుంది. సో మిగతా రైతులకు కూడా ఎవరికైనా రైతులకు మీకు విత్తనాల విషయంలో లేకపోతే దీని విషయంలో సాగు విషయంలో ఏదన్నా ఎటువంటి మీకు హెల్ప్ కావాలన్నా కూడా మాకు కాల్ చేసేసి అడగొచ్చు. దానికి కావాల్సిన మేము సహాయ సహకారాలను కంపల్సరీ మా గ్రూప్ తరపు నుంచి అందిస్తాం.
చిరుధాన్యాలను సాగు చేయాలనుకునే రైతులకు విత్తనాలు అందించడానికి తమ ప్రకృతి వ్యవసాయం గ్రూప్ అన్ని వేళలా సిద్ధంగా ఉందని రైతు క్రాంతి కిరణ్ అంటున్నారు. ధాన్యాల సాగు ఎప్పుడు మొదలు పెట్టాలి? సాగుకు ఎంత సమయం పడుతోంది? ప్రకృతి విధానంలో వీటిని పండించడం ఎలాగో ప్రకృతి ప్రేమికులు రైతులకు సవివరంగా తెలిపారు. అంతేకాదు, చిరుధాన్యాల సాగులో రైతులు లాభాలను సంపాదించాలంటే ప్రాసెసింగ్ ఏ విధంగా చేయాలో కూడా వివరించారు.
ప్రకృతినే ప్రాణంగా సహజ రీతిలో చిరుధాన్యాలను పండిస్తూ 10 మందికి ఈ పంటల ఆవశ్యకత తెలియాలన్నదే విజయ్ కుమార్ లక్ష్యం. కడప జిల్లా వెంపల్లికి చెందిన విజయ్ కుమార్ని రైతు శాస్త్రవేత్త అని కూడా అంటారు. ప్రకృతి సాగుతో వచ్చే ఫలితాలను తోటి రైతులకు రుచి చూపాలనుకునే వ్యక్తి విజయ్ కుమార్. తృణధాన్యాల అవగాహన సదస్సులో భాగంగా ప్రకృతి విధానంలో దేశీ విత్తనంతో తృణధాన్యాల సాగు విధానాలను రైతులకు వివరించారు.
ఆంధ్ర, తెలంగాణ కాకుండా కర్ణాటక, తమిళనాడులో కూడా ఇప్పుడు ఈ చిరుధాన్యాల పంటలపైన లేదా చిరుధాన్యాల బియ్యము తినేదానికి చాలామంది ఆసక్తి చూపుతున్నారు. రెండోది, వివిధ రకాల పంటలు హైబ్రిడ్ రకాలైనందువలన పంటలు అనుకున్న దశలో రైతుకు కలిసి రావడం లేదు. చిరుధాన్యాల సాగు వలన పూర్తి పెట్టుబడి తక్కువైతుంది, ఆదాయము మినిమం రైతు నష్టపోయే విధానమే ఉండదు. ఎందుకు అని అంటే ఇవన్నీ చిన్న ధాన్యాలు, తెగుళ్ళు, పురుగు మందులు అవసరం లేని ధాన్యాలు కనుక ఇవి సాగు చేసేదానికి చాలా అనువైన సమయం ఇది. రెండోది, ఈ ఈ ఈ విధానాన్ని మనము చిరుధాన్యాలు ఇప్పుడుండే వ్యవసాయంలో సాగు చేసినందువలన భూమి స్వభావం కూడా ఏగిలు మారుతుందంటారు. నెక్స్ట్ పెట్టే పంటకు ఉపయోగకరంగా ఉంటుంది. చిరుధాన్యాలు దాదాపుగా హైబ్రిడ్ రకాలు ఉండవు కనుక ఇది ఒక సంవత్సరం నిలువుండే గింజ అయినా కానీ పండి రైతుకు పంటనిచ్చేదానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతు సాగు చేసుకునే దాంట్లో రైతు ఉపయోగపడుతుంది. ఈ చిరుధాన్యాలు korralu, సామలు, ఆరికలు, andu korralu, ఊదలు ఇవి మనము ఇక్కడ విరివిగా సాగు చేసుకోవచ్చు. ఆరికలో 4 రకాలు కూడా ఉపయోగకరంగా ఉంటాయి రైతుకు. ఇవన్నీ 90 నుంచి 110 రోజుల మధ్యలోనే ఇవి మనము రైతుకు ఆదాయం వచ్చే మార్గం ఉంటుంది. రైతుకు ఆదాయంతో పాటు భూమి ఏగిలి మారుతుంది. ఎకరా పంట ఒక్క ట్రాక్టరు దండిగా వేసుకున్న 5-6 వేల రూపాయలు పశువుల మేత వస్తుంది కనుక రైతు ఈ పశువుల మేతకు వచ్చే ఆదాయంతోనే ఈ ఎకరా భూమి సాగు చేసుకునేదానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ వర్షాలు తొలకరి జల్లులు మొదలైనాయి కనుక ఈ వర్షంతో పాటు చిరుధాన్యాలు రోజంత టైం తీసుకొని, అంటే జూన్ లాస్ట్ వారము జూలై మొదటి వారంలో సాగు చేసుకున్నట్టయితే భూమి చల్లబడిపోయిన ఉంటుంది. ప్రతి గింజ మొలకెత్తి రైతుకు నష్టం లేకుండా చేసేదానికి ఉపయోగకరంగా ఉంటుంది. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ లాస్టున లేకుంటే అక్టోబరు మొదటి వారంలో అయిపోతుంది. నవంబర్ వరకు భూమిని ఏగిలి పెట్టి డిసెంబర్లో తిరిగి మనము పప్పుధాన్యాలు కానీ, ఉలవ జొన్నలు కానీ, లేదా ఏదైనా కూరగాయలు సాగు చేసుకునేదానికి రైతుకు ఉపయోగకరంగా ఉండి రెండు పంటలు పండించుకునేదానికి రసాయనిక ఎరువులు, పురుగు మందులు లేకుండా దిగుబడి తీసుకునేదానికి ఉపయోగకరంగా ఉంటుంది.
హైబ్రిడ్ విత్తనాలతో చేసిన పంటలు సరైన లాభాలు రావటం లేదు. కానీ మన దేశీ విత్తనాలైన ఈ చిరుధాన్యాలు పండించడం వల్ల భూమి స్వభావం మారి తరువాత వేసే పంటకు నేల మంచి ఆరోగ్యంగా తయారవుతుంది అంటున్నారు విజయ్ కుమార్. korralu, సాములు, andu korralu, ఊదలు వంటి పంటలు ఇక్కడ బాగా సాగు చేసుకోవచ్చని తెలిపారు.
ఈ చిరుధాన్యాలు ఎట్లా సాగు చేయాలా, ఒకవేళ సాగు చేసి పంట నూర్పిన తర్వాత దీని మార్కెటింగ్ ఎట్లా అనేది రైతులు చాలా వరకు లోపల వాళ్లకు డౌట్ ఉంది. ఈ డౌట్ను క్లియర్ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే కానీ, స్వచ్ఛంద సంస్థలు, అభ్యుదయవాదులు లేదా మిల్లర్లు ఉండేవాళ్ళు కూడా ఇవి చిన్న మిల్లులు, ఈ మిషనరీలు నాకు తెలిసినంత వరకు పూనా ఏరియాలో 80,000 నుంచి కూడా ఇవి దొరుకుతాయి. ఒక గ్రేడరు, ఒక అల్లరు, ఒక మిషన్ అయితే దాదాపుగా 2-2.5 లక్షలు ఇవి బియ్యం చేసి అందరికీ అందుబాటులోకి వచ్చేదానికి ఉపయోగకరంగా ఉంటుంది.
రైతుల్లో చిరుధాన్యాల సాగుపై అవగాహన పెరుగుతోంది. కానీ చిరుధాన్యాలను సాగు చేసే పద్ధతి తెలియక కొంతమంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. సాగులో సలహాల కోసం తమను సంప్రదించవచ్చని, కావాల్సిన సహకారాన్ని అందిస్తామని విజయ్ కుమార్ చెప్తున్నారు.
ఆకలైనప్పుడు ఆహారమే ఆరోగ్యం. కడుపు ఆకలి లేనప్పుడు అర్ధరాత్రికి తింటే తెల్లవారితలకి జబ్బే అది. పక్షులు చూడండి, ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకే తింటాయి, 10 అయితే అవి తినవు. మళ్ళీ మనిషి అర్ధరాత్రి అయినా తింటా అన్నాడు. రెండోది ఏంటంటే తిండిలో కూడా సార్ ఒక్కటి కోడి మాంసమా కోడి మాంసమే తిందాం, మటనా మటనే తిందాం, చేపనా చేపనే తిందాం. ఈ మూడు కలిపి తింటే ఒకటి పక్షి, ఒకటి జంతువు, ఒకటి జలచర. ఈ మూడు కలిపి తింటే లోపలుండే ఆ మిషన్ ఎంత ఇబ్బంది పడుతుంది. ఈ మూడు మిషన్ ఆడలేదు, జఠరాగ్ని ఈ మూటను అది మెత్తపరచలేదు. కనుక ఆడనే కొవ్వు పేగులలో ఎప్పుడు పేరుకుంటుందో ఫ్రీ మలం రానప్పుడు అన్ని జబ్బులు కారణం. పేగులలోని ఆ కొవ్వు పదార్థాన్ని శుభ్రం చేయటమే millets కు ఉండే శక్తి. దీంట్లో నూనె పదార్థాలు ఎక్కువ ఉండవు కనుక ఇవి తినేవాళ్ళు అందరూ ఆయురారోగ్యంగా ప్రొద్దున దండిగా తిందాము 2 కేజీలమైన, మధ్యాహ్నం 1 కేజీ తిందాము, సాయంత్రం అర కేజీనే తిందాము, తెల్లవారి ఆరోగ్యంగానే ఉందాం.
ఆర్గానిక్ పద్ధతిలో పండించే ఈ చిరుధాన్యాలను కొన్ని బహుళజాతి కంపెనీలు, సూపర్ మార్కెట్లు ఏర్పాటు చేసుకొని అమ్ముకుంటున్నాయి. తక్కువ ధరకే రైతుల దగ్గర కొనుగోలు చేసి వాటిని ప్రాసెస్ చేసి ఎక్కువ లాభాలకు అమ్ముకుంటున్నారు. మరి అదే ప్రాసెసింగ్ మిషన్లను రైతులే ఏర్పాటు చేసుకొని millets ని నేరుగా వినియోగదారులకు అమ్ముకుంటే అటు వినియోగదారునికి తక్కువ ధరతో అందించడమే కాకుండా పంట సాగు చేసిన రైతులకు కూడా మంచి ఆదాయం పెరుగుతోంది. అంతరించిపోతున్న చిరుధాన్యాల విత్తనాన్ని కాపాడాలన్నదే తమ లక్ష్యమని అంటున్నారు ప్రకృతి వ్యవసాయ రైతులు.
వరి కోసం ప్రతి ఊరిలో మిల్లింగ్ మిషన్లు ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా మిల్లెట్ల మిషన్లు రైతులకు అందుబాటులోకి రావాలంటున్నారు భాస్కర్.
మంచి సమాజాన్ని నిర్మించుకోవాలంటే మంచి ఆహారం, మంచి ఆహారాన్ని నిర్మించుకోవాలంటే ఒక మంచి రైతు, ఉత్తమమైన వ్యవసాయ పద్ధతులు మనం ఎంచుకోవాలి. ఉత్తమమైన వ్యవసాయ పద్ధతులను ఎందుకంటున్నామంటే కేవలం వర్షం మీద ఆధారపడి తీసే పంట ఇది అనమాట. దీనికోసం ప్రాజెక్టులు కోట్లు పెట్టి ప్రాజెక్టులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, కూలీల సమస్య దీనికి అవసరం లేదు. పంట వేసామా మళ్ళీ తీసామా, రెండే పనులు మనం చేయవలసింది. ఇంటర్ cultivation అంటే అంతర్సేద్యం కూడా దీనికి అవసరం లేకుండా పంట పండించుకోవచ్చు అండి. ఇప్పుడు ప్రతి గ్రామం నుంచి వరి పండించడం అందరికీ అలవాటైంది కాబట్టి కొన్ని సంవత్సరాలుగా రైస్ మిల్లులు ఏర్పాటయ్యాయండి. అంటే ఒక మండలంలో తీసుకున్నంటే కనీసం ఒక 4-5 రైస్ మిల్లులు ఉంటాయి. అక్కడ రైతు పంట పండించగానే రైస్ మిల్లుకి వెళ్ళడం, దాన్ని రైస్ని పట్టించుకోవడం జరుగుతుంది. ఇలానే ఇప్పుడు ప్రస్తుతము millets అంటే చిరుధాన్యాలే తినాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ వీళ్ళకి ప్రాసెసింగ్ యూనిట్లు అనేది రైతులకు ప్రభుత్వం గనక సబ్సిడీ కానీ లేకపోతే వాళ్ళే ముందుగా వచ్చి కొన్ని ఊర్లకు కలిపి ఒక మిల్లెట్ ప్రాసెసింగ్ యూనిట్ని ఏర్పాటు చేయగలిగితే రైతుల్లో అవగాహన పెరిగి వాళ్ళకు ప్రాసెసింగ్ యూనిట్ దొరుకుతుంది కాబట్టి పండించడానికి ముందు వస్తారు. పండించడానికి ముందు వచ్చినప్పుడు ఆ పంట వినియోగదారులకు అందుతుంది. ఈ విధంగా రైతుకి వినియోగదారునికి మధ్యస్థంగా ప్రభుత్వం ఈ చర్య గనక తీసుకోగలిగితే చాలామందికి పోషకాలు కలిగిన ఆహారాన్ని అందించిన వాళ్ళం అవుతాం.
ప్రస్తుతం కనీసం ఒక మండలానికి ఒక్కరు కూడా ఈ చిరుధాన్యాలు సాగు చేయలేని పరిస్థితి. దీనివల్ల మనకు కావాల్సినంత పంట లేకపోవడంతో వీటి ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఈ నేపథ్యంలో జిల్లాకు 2 నుంచి 3 మిల్లెట్ మిషన్స్తో పాటు ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేస్తే ఆ విధంగానైనా రైతులు ముందుకు వచ్చి చిరుధాన్యాల సాగు చేపడతారని ఆశిస్తున్నారు ప్రకృతి వ్యవసాయ రైతులు.